ఎన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం జలకిచ్చింది చూస్తుంటారు మీరు. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి జలకిచ్చేటట్టుగా రాష్ట్ర రైతాంగం తయారైంది. మిత్రుడి కంపెనీ కోసం తన మిత్రుడి భూములు ఏ త్రిబులార్ హైవే కింద పోకుండా చూశాడో ఆ త్రిబులార్ బాధితులు, అక్కడ ఉన్న రైతులు ఎవరు పొలాలు ఆగమవుతున్నాయో వారు ఈరోజు Jubileehills ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని, మా దెబ్బేందో, తెలంగాణ రాష్ట్ర రైతాంగం దెబ్బేందో, రాష్ట్ర ప్రజల దెబ్బేందో మేము ఆ Jubileehills ప్రజలకు మేము చూపిస్తాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చూపిస్తాం, ప్రజల దగ్గర ప్రచారం చేస్తాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మా దెబ్బేందో చూపిస్తాం అనుకుంటూ ఈరోజు ఆ త్రిబులర్ బాధితులు రైతాంగం వారు ఏకమై కదిలి Jubileehills లో ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. ఎటు చూసిన కాంగ్రెస్ పార్టీకి జలకిస్తూ ఉన్నారు. ఒకటి కోర్టు నుంచి, ఒకటిని తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం నుంచి, నిరుద్యోగుల నుంచి, ఈరోజు రైతాంగం నుంచి. అసలు కథ ఏంటంటే వీళ్ళు ఇన్ని రోజులుగా హింసించారు ప్రజల్ని, ఇప్పుడు మేమేందో చూపిస్తాం, మాకు అవకాశం వచ్చింది, మా ఓటు దెబ్బేందో ఇప్పుడు చూపిస్తాం. ఇన్ని రోజులు అధికార బలం మీరు చూపించారు, మా ఓటు అసలు బలం ఏందో మేము చూపిస్తాం అనుకుంటూ రైతాంగము నిరుద్యోగులు కదిలి ఈరోజు Jubileehills కి వెళ్ళే పరిస్థితి అవపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ని ప్రకటించారో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ డౌన్ఫాల్ ఎప్పుడు అయిపోయింది, అది ఖతం. ఇక గెలుసుడు, నామినేషన్లు వేసుడు, ప్రచారాలు చేసుడు అంతా దండ వ్యవహారం. అది ఎప్పుడో ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కూడా ఆ పార్టీని ఖతం చేయడానికి కొందరు కదులుతూ ఉన్నారు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకుంటే Jubileehills బరిలో 200 మంది రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టారీతిగా త్రిపురాల్ అలైన్మెంట్ మార్చి రైతులను మోసం చేస్తున్నందుకు త్రిబులార్ బాధితుల గోడు దేశం మొత్తానికి తెలిసేలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా కాంగ్రెస్ పార్టీని Jubileehills లో ఓడించాలనే లక్ష్యంతో సుమారు 200 మంది రైతులు నామినేషన్ దాఖలు చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అబ్బబ్బబ్బ, విన్నరా? 200 మంది రైతులు నామినేషన్ దాఖలు చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఇక వినండి మీరుగా, అబ్బాబాబా, ఎవరికి వారే యమునా తీరే అనే డైలాగ్ ఇక్కడ యాజ్ it ఈస్గా అమలవుతూ ఉంది. సో 200 మందికి పైగా రైతన్నలు నామినేషన్ వేయడానికి బయలుదేరుతూ ఉన్నారు. నేను ఒకటే సజెషన్ ఇవ్వబోతున్నా, తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఎందరో మంది, అందులో కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ ఫస్ట్ ప్రజలు, మొదలు ప్రజలు, పార్టీతో సంబంధం లేదు, మొదలు ప్రజలందరూ యూరియా కోసం ఎంత ఇబ్బంది పడ్డారో, మీరు ఏ విధంగా రైతు బంధు కోసం ఇబ్బంది పడ్డారో, రైతు రుణమాఫీ కోసం ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, 6 గ్యారెంటీల పైన ఏ విధంగా విసిగిపోయారో, ఇందిరమ్మ ఇండ్లలో ఏ విధంగా అవకతవకలు చూశారో, ఈరోజు మీకు ఏకైక బలం ఒక అస్త్రం Jubileehills ఎన్నికలు. అందులో మీ యొక్క ప్రజెంటేషన్, మీ పాత్ర గొప్పగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి అరాచక ప్రభుత్వాన్ని కూల్చడమే లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు కలిస్తే, రాష్ట్ర రైతన్నలందరూ ఏకమై Jubileehills అడుగు పెడితే ప్రభుత్వం మరోసారి ఎక్కడ నామినేషన్ వేయాలన్నా కూడా భయపడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా నామినేషన్ దాఖలు వేసినా భయపడాలి, ప్రభుత్వం భయపడాలి. ఆ విధంగా రావాలి అంటే ఈరోజు రైతన్నలు ఏకమై కదలాలి. అదే రైతు నోటి నుంచి ఒక మాట కూడా మనం వినుకునే ప్రయత్నం చేద్దాం.
Jubileehills election, MLA election, by ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టడం కొరకు 200 మంది రైతులము నామినేషన్ వేసి ప్రభుత్వానికి ఓ చెప్పబెట్టుగా ఉండాలని చెప్పేసి మేము ఈ రైతులము త్రిబుల్ ఆర్ బాధిత రైతుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంగారెడ్డి, గజ్వేలు, భువనగిరి, చౌటుప్పల్, ఆమనగల్లు, బాలనగర్, వికారాబాద్ నుంచి కూడా ప్రతి ఒక్క అనేక మంది చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు రైతులు. ఖచ్చితంగా ఎలక్షన్ నామినేషన్ వేయాలని చెప్తారు. 100 నుంచి 200 మంది రైతులు నామినేషన్ వేస్తాం. ఈ విధంగా ప్రభుత్వం ఈ రీజనల్ రింగ్ రోడ్ పైన స్పష్టమైన హామీ ఇవ్వకుంటే ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం.
ఇదొక్కటి చాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో కూలడానికి ఇదొక్క స్టేట్మెంట్ చాలు. 200 మంది నామినేషన్ వేస్తే అది భారతదేశం ఒక చర్చానీయాంశంగా మారుతుంది. రాష్ట్రంలో ఉన్న ఏవైతే జాతీయ మీడియాలన్నీ తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటుంది. ఈ రైతు ఈ యొక్క బాధితుడు మాట్లాడిన మాటకి మీరు ఒక్కటి అర్థం చేసుకోండి. త్రిబులార్ అలైన్మెంట్ని మార్చి ఆ యొక్క రైతుల పేదల భూముల నుంచి ఆ యొక్క రీజనల్ రింగ్ రోడ్ని తీపిచ్చే ప్రయత్నంలో ఎందరో మంది రైతుల యొక్క జీవితాలు ఆగమవుతూ ఉన్నాయి. అదే రైతులందరూ ఏకమయ్యి 200కు పైగా నామినేషన్ వేస్తామని చెప్తా ఉన్నారు. ఎంతమంది? 200కు పైగా. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీకి ఈ Jubileehills నుంచే ఒక గండం మొదలైందని చెప్పుకోవాలి. ఇదొక్కటే అనుకుందాం, ఇంకోటి చూపెడతా మీకు. ఇక రైతుల తరపున ఆ యొక్క స్టేట్మెంట్ విన్నారు కదా, ఇంకొకటి మీరు నిరుద్యోగుల బాధ్యతల తరపున ఈ ముచ్చట కూడా ఒకసారి వినుకునే ప్రయత్నం చేయండి. Jubileehills ఉప ఎన్నికల బరిలో అస్మా, నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం, నిరుద్యోగ యువతకు అండగా అస్మా. మీరు చూసారా మిత్రులారా, అస్మా ఎవరు? ఇన్ని రోజులు మనం చూస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులలో మొదటిగా వాయిస్ వినబడిందంటే మహిళ తరపున అస్మా అనే అమ్మాయి మాటే వినబడింది. అదేవిధంగా ఈ ఎవరైతే ఫ్రంట్ రోలో ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళు నిరుద్యోగులు అవ్వడానికి గల కారణం రేవంత్ రెడ్డే, కానీ వీళ్ళు ఉద్యోగాల కోసం ఏ విధంగా ధర్నాలు చేశారో మీరు అందరూ చూసింది. అయితే ఈ అందరు నిరుద్యోగుల తరపున అస్మా అనే ఒక అమ్మాయి ఆవిడ నామినేషన్ వేయబోతుంది. ఏమని? Jubileehills లో ఉప ఎన్నికల బరిలో అస్మా అంటే ఆవిడ కూడా నామినేషన్ వేయబోతుంది. నిరుద్యోగులకు మోసం చేసిన ప్రభుత్వం, నిరుద్యోగ యువతకు అండగా అస్మా. ఇక ఆ బరిలో అస్మా ఒకరే బయటికి రావడం కాదు, ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి రైతాంగ వాళ్ళు వస్తున్నారు, ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి నిరుద్యోగులందరూ ఏకమై Jubileehills లో ప్రచారం చేయడానికి బయలుదేరిర్రు. రేవంత్ రెడ్డి అరాచకాల్ని నాకు తెలిసి Jubileehills లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవదు. మీరు రాసి పెట్టుకోండి, ఇక కాంగ్రెస్ పార్టీ గెలవదు. అక్కడ నరేంద్ర మోడీ వచ్చినా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన రాహుల్ గాంధీ గారు వచ్చినా, లేకుంటే సోనియా గాంధీ గారు వచ్చినా, ప్రియాంక గాంధీ గారు వచ్చినా, మల్లికార్జున ఖార్గే వచ్చినా, ఇంకేమైనా ఖార్గే వచ్చినా, అక్కడ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా Jubileehills లో ఎగిరేది మాత్రం అన్ని సర్వేల పరంగా, ప్రజల యొక్క గొంతుల పరంగా, ప్రజల యొక్క నాడి పరంగా చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్దే హవా ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం కాంగ్రెస్ గెలవదు. మీరు రాసి పెట్టుకోండి, కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో గెలవదు. Jubileehills లో కాంగ్రెస్ జెండానే ఎగరదు. ఎక్కడ చూసినా కూడా వారి యొక్క అరాచకాలు, వారి యొక్క హింసలు, వారి భూ కబ్జాలు అవే అవపడుతున్నాయి తప్ప ప్రజల గురించి సంక్షేమాలు, ప్రజల కోసం మంచి అనేది ఎక్కడైనా అవపడుతుందా? ఎక్కడ కూడా అవపడడం లేదు. కాంగ్రెస్ పార్టీగా ఖతమైనట్టే, మీరు రాసి పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఖతమైనట్టే. మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ అవపడదామన్నా కూడా మీకు కనిపించదు. ఏ నియోజకవర్గాలు అయినా 119 నియోజకవర్గాలు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా లేపినా కూడా ఆ జెండాని ప్రజలు ఎప్పుడూ ఇరిచేస్తారు. మీరు చూడండి, ఇరిచేసి మంచిగా సర్ది సందుకలు పెట్టేస్తారు. ఇక దీన్ని మించిన రీమార్క్ ఏమైనా ఉందా? ప్రభుత్వానికి అగెనెస్ట్గా నిరుద్యోగులు, ప్రభుత్వానికి అగెనెస్ట్గా ప్రతిపక్షం వాళ్ళు, ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఇటు రైతాంగం వారు, ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఎన్నో సంఘాల వారు ఏకమయ్యి ఆ యొక్క జూబ్లీ హిల్స్లో వాళ్ళ దమ్మేందో ఇక వాళ్ళ కథేందో మొత్తం చూపించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక ఊహల్లో బ్రతుకుతూ ఉంది, ఆకాశాల్లో మేడలు కూడా కడతా ఉంది. సరే, అసలు కథ 23వ తారీఖు నుంచి మొదలు కాబోతుంది. ఈ నెల 23వ తారీఖు తెల్లారి నుంచి అసలు కథ బ్రహ్మాండంగా మొదలు కాబోతుంది. ఎవ్వరు ఊహించేటట్టుగా బ్రహ్మాండమైన కథ కానీ, సారాంశం కానీ, ప్రసారాలు కానీ మీరు చూద్దురు, ఎంజాయ్ చేద్దురు. రేవంత్ రెడ్డి గోసను ఆ రోజు చూద్దురు. తెలంగాణ రాష్ట్రంలో అందరు ఎమ్మెల్యేలు, అందరూ కార్యకర్తలు, అందరూ మంత్రులు, ముఖ్యమంత్రి గోడు గోడున Jubileehills గోడను పట్టుకొని ఏడ్చే రోజును కూడా మీరు చూస్తారు. అది కూడా దగ్గరలోనే రాబోతుంది.